Eluru assembly ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన Badeti Radhakrishnaiah Eluru fire station NTR విగ్రహం వద్ద నుండి Eluru తహసీల్దార్ కార్యాలయానికి నామినేషన్ దాఖలు చేయడానికి యాత్రగా బయలుదేరిన badeti రాధాకృష్ణయ్య. యాత్రలో అడుగడుగునా జన నీరాజనం, హారతులు, గజమాలలతో స్వాగతాన్ని పలుకున్న నియోజకవర్గ ప్రజలు, భారీగా పాల్గొన్న అభిమానులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు నాయకులు. నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న Eluru జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి పుట్టా.
అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. నిరనిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, badeti అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డు గోడలే బద్దలు కొట్టి tdp జెండ ఎగరేద్దాం. గెలవాలి నిలవాలి badeti చంటన్న, మెరవాలి మురవాలి Eluru జనమంతా. గెలవాలి నిలవాలి badeti చంటన్న, మెరవాలి మురవాలి Eluru జనమంతా. యుద్ధం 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 యుద్ధం, యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం.
గట్టి పట్టుకో.